అండి, రోహిత్ శర్మకి బీసీసీఐ వాళ్ళు బాబు ఏంటి ఛాంపియన్స్ ట్రోఫీ తర్వాత నీ ప్లాన్లు ఏంటి అని అడిగారట. అంటే ఏంటి అర్థం, మీకు అందరికీ అర్థమయ్యే ఉంటుంది కదా. సో ఛాంపియన్ ట్రోఫీ తర్వాత నీ ప్లాన్లు ఏంటో తెలిస్తే మా ప్లాన్లు నీకు కూడా చెప్తామని చెప్తున్నారంట. సో మరి రోహిత్ శర్మ ప్లాన్లు ఏంటి, బీసీసీఐ ప్లాన్లు ఏంటి? తర్వాత నిన్నటిదాకా అందరూ కేఎల్ రాహుల్ కేఎల్ రాహుల్ అన్నారు. కొంతమంది రిషబ్ పంత్ స్థానంలో కేఎల్ రాహుల్ని పెట్టుకోవాలని బాగా సపోర్ట్ చేశారు KL Rahul. Okay, no problem. కానీ తీరా చూస్తే కేఎల్ రాహుల్ ఫెయిల్ అయిపోయాడు బ్యాటింగ్లో. సో మరి నెక్స్ట్ సెకండ్ వన్డేకి కేఎల్ రాహుల్ పొజిషన్ ఏంటి, ఇంకేమేం మార్పులు జరిగే అవకాశం ఉంది టీంలో, వీటన్నిటి గురించి మాట్లాడుకునే ముందు this is Turaga Sriram, cricket analyst. మన channel Vedanta channel, at the same time cricket Vedanta channel, రెండు ఛానల్స్ ఉన్నాయి. రెండు ఛానల్స్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. At the same time bell icon నొక్కండి. Thank you. సరే, ఇప్పుడు ఫస్ట్ కేఎల్ రాహుల్ గురించి మాట్లాడుకుందాం. K L Rahul better batsmen, top ఆర్డర్లో ఆడడానికి పనికొచ్చే బ్యాట్స్మెన్. అందువల్ల ఖచ్చితంగా వన్డేల్లో కేఎల్ రాహుల్కి ట్రాక్ రికార్డు కూడా బాగుంది కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో కేఎల్ రాహుల్ ఉండాలి అని చెప్పి చాలామంది వాదన చేశారు, తప్పేం లేదు. సో ఈ వాదనని టీమ్ మేనేజ్మెంట్ కూడా నమ్మినట్టుంది. రిషబ్ పంత్ని పక్కన పెట్టి కేఎల్ రాహుల్ని మ్యాచ్లో పెట్టుకున్నారు. ఫైన్, కీపింగ్ బాగానే చేశాడు. సరే, ఏదో ఒక బై పోయింది అనుకోండి, సరే ఫైన్, అదే పెద్ద ఇష్యూ కాదు. కానీ ఓవరాల్గా కీపింగ్ బాగానే చేశాడు. కానీ బ్యాటింగ్ వచ్చేసరికి పరిస్థితి ఏంటి? ఏమన్నా టాప్ టాప్ లెవెల్ బౌలర్స్ తోటి నువ్వు ఏమన్నా ఆడలేని పరిస్థితా? అర్జెంటుగా నూట యాభై రెండు వందల స్ట్రైక్ రేట్తో కొట్టాల్సిన పరిస్థితా? అది కాదు. కేఎల్ రాహుల్ వచ్చేసరికి ఇంకా పదిహేను ఓవర్లు ఉన్నాయి, కొట్టాల్సిన రన్లు ముప్పై నలభై, ఇంకా ఇంకా అసలు అంతకన్నా తక్కువే ఉన్నట్టున్నాయి. ఓవర్కి రెండో మూడో కొట్టినా కూడా గెలిచేస్తారు. అలాంటి సిచ్యువేషన్లో వచ్చి ఆడిన ఆట ఏంటి అసలు? ఏంటి అసలు ఆట? టాప్ ఆర్డర్ లెవెల్ ఆడే ఆట.
ఆడిన నాలుగు బాల్స్ కూడా సరిగా డిఫెన్స్గా ఆడిన పరి ఆడలేని పరిస్థితి, ఒక కాన్ఫిడెంట్గా కొట్టిన ఒక షాట్ లేని పరిస్థితి. అవతల బ్యాట్స్మెన్ సెంచరీకి పోని సెంచరీ కొట్టాలి, అవతల బ్యాట్స్మెన్ సెంచరీ కొట్టాలంటే నువ్వు అంత వీక్గా కనబడ్డావు ఎందుకు? ఆటలో అంత వీక్నెస్లు ఎందుకు కనబడుతున్నాయి? షాట్లు కొట్టాల్సి పోతే పోనీ ఏ సిక్స్లు ఫోర్లు కొట్టకపోయినా సరే డిఫెన్స్ ఆడి సింగిల్స్ చూసి తీసి సింగిల్ తీసి అవతల వాళ్ళకి ఇవ్వచ్చు కదా. ఆదిల్ రషీద్ బౌలింగ్లో ముందు రెండు బాల్స్ అటు ఇటు డ్యాన్స్ చేసి మళ్ళీ ఇంకో బాల్ చేతికే క్యాచ్ ఇచ్చి అవుట్, కాటన్ బౌల్డ్. అదే ఆదిల్ రషీద్ బౌలింగ్లో అలాగ ఆడడం. ఇంత వీక్గా బ్యాటింగ్ చేసిన కేఎల్ రాహుల్ని పోనీ ఆస్ట్రేలియాలో బాగా ఆడాడంటే ఓ మ్యాచ్ ఆడితే ఓ మ్యాచ్ లేదు, సరిగా లేదు. స్ట్రైక్ రేట్ బాగుందా అంటే స్ట్రైక్ రేట్ అంత అద్భుతంగా ఏమీ లేదు. అయినా సరే ఇక్కడ తీసుకొచ్చి మళ్ళీ ఇక్కడ వన్డేలో అవకాశం ఇస్తే ఆడిన కాసేపు కూడా, ఎక్కువసేపు ఆడిందే లేదు, ఆడిన కాసేపు కూడా అబ్బా కేఎల్ రాహుల్ కాన్ఫిడెంట్గా ఉన్నాడు రా, ఈ మ్యాచ్ కాదు నెక్స్ట్ మ్యాచ్ రక్కొడేస్తాడు అనుకోవడానికి లేని పరిస్థితి అయిపోయింది. అసలు అవుట్ అయిన తీరైతే మరీ ఘోరంగా ఉంది. అదేదో స్కూల్ లెవెల్లో బ్యాట్స్మెన్ ఆడినట్టుంది ఆ షాట్ ఆడడం. మరి ఇంత ఇలాంటి షాట్ కొట్టి అవుట్ అయిన తర్వాత కూడా కేవలం రన్స్ కొట్టాల్సిన టెన్షన్ లేదు, ఏమాత్రం టెన్షన్ లేదు. కనీసం నాట్అవుట్గా ఉన్నా బాగుండేది కదా. ఏమాత్రం ఒక్క రన్ను తీయకపోయినా నాట్అవుట్గా ఉన్నా కూడా ఆ పది ఓవర్ల అవతలాలకి అవకాశం ఇచ్చేసి, అప్పుడున్న పార్ట్నర్గా ఉన్న శుభ్మన్ గిల్కి అవకాశం ఇచ్చేసి, ఈ పక్కన అలా ఒకటి రెండు ఒక ఒక నాలుగైదు రన్స్ కొట్టేసి నాట్అవుట్గా ఉన్నా కూడా ఎవడు అడిగేవాడు కాదు కదా. నాలుగు బాల్స్ ఆడి ఆడి అవుట్ అయిపోతే ఏంటి అసలు అంత పరిస్థితి? అలాంటి పరిస్థితుల్లో ఏదో పెద్ద పీకల మీదకి వచ్చేసింది అంటే ఏమీ లేదు. తాపీగా మంచం వేసుకు పడుకున్నా కూడా పర్వాలేదు అలాంటి సిచ్యువేషన్. డిఫెన్స్ మామూలు డిఫెన్స్ ఆడడం కాదు, మంచం వేసుకుని ఆ వికెట్ దగ్గర పడుకుని నెమ్మదిగా లేచి తర్వాత రెండు మూడు రన్స్ కొట్టినా కూడా అడిగేవాడు లేడు. అలాంటి సిచ్యువేషన్లో కూడా ఆదిల్ రషీద్కి అలా అవుట్ అయిపోతే మళ్ళీ నెక్స్ట్ వన్డే మ్యాచ్కి పెట్టుకోవాలా అక్కర్లేదా? ఇప్పుడు రిషబ్ పంత్ని కాదు కేఎల్ రాహుల్ని పెట్టుకోవాలి అన్న వాళ్ళు సమాధానం చెప్పాలి. అలాగే టీం మేనేజ్మెంట్ కూడా సమాధానం చెప్పాలి. చూద్దాం మరి ఏం చేస్తారో. మళ్ళీ నెక్స్ట్ కూడా కేఎల్ రాహుల్కి అవకాశం ఇస్తారా, రిషబ్ పంత్ని మళ్ళీ కూర్చోబెట్టేస్తారా, ఏం చేస్తారని చూద్దాం.
సో బౌలింగ్ విభాగంలో ఓకే, మహమ్మద్ షమి అవకాశం బాగానే వచ్చింది, అవకాశం బాగానే ఉపయోగించుకున్నాడు. ఇంకా మంచి స్వింగ్ కనిపించట్లేదు. ఓకే, లైన్ అండ్ లెంగ్త్ అంటారా, వికెట్ వికెట్ ఎక్కువ వేస్తున్నాడు కాబట్టి పెద్దగా దాని గురించి వర్రీ అవ్వాల్సిన పని ప్రస్తుతానికి కనిపించట్లేదు. కానీ ఇంకా ఆ రన్అప్లో కూడా పాత షమి కనిపించట్ల, ఫ్రీగా పరిగెడుతున్నట్టు అయితే కనిపించట్ల, ఎఫర్ట్లెస్గా ప పరిగెడుతున్నట్టు కనిపించట్ల. ఆ రన్ రన్ రిధమ్ రిధంలోకి ఇంకా రాలేదు. మరి ఆ రిధంలో ఎప్పుడు రిధమ్ రన్నింగ్లో ఆ రిధమ్ ఎప్పుడు అందుకుంటాడు, ఆ స్వింగ్ అనేది అవుట్ స్వింగ్ ఇన్ కట్టరు ఈ రెండు కూడా వాటి మీద ఎప్పుడు పట్టు సంపాదిస్తాడు. నెక్స్ట్ మ్యాచ్ కన్నా సంపాదిస్తాడా లేకపోతే ఆ నెక్స్ట్ మ్యాచ్ కన్నా ఓకే ప్రాబ్లం లేదు. ఈ రెండు మ్యాచ్ నెక్స్ట్ రెండు మ్యాచ్లు కూడా అతని మ్యాచ్ ప్రాక్టీస్ ఖచ్చితంగా ఇవ్వాలి, అతనికే ఇవ్వాలి. సో అతను ఇంకా లయ అందుకోవడం అనేది ఇంకా కొంచెం మనకి అవసరం ఛాంపియన్స్ ట్రోఫీ పరంగా చూస్తే, అందుకుంటాడని ఆశిద్దాం. హర్షదీప్ సింగ్కి అవకాశం దక్కలేదు. మరి డెబ్యూగా డెబ్యూటన్గా ఇతను మన హర్షిత్ రాణాని పెట్టారు. హర్షిత్ రాణా సక్సెస్ అవుతున్నాడు. టెస్టుల్లో ఆరంగేట్రం చేయిస్తే మూడు వికెట్లు తీశాడు. టీ ట్వంటీలో కంక్షన్ ప్లేయర్గా ఆర ఆరంగేట్రం చేసి మధ్యలో అవకాశం సడన్గా అవకాశం వస్తే కూడా మూడు వికెట్లు తీశాడు. ఈరోజు అతనికి అవకాశం సడన్గా వచ్చినా కూడా ఇస్తాడు. హర్షదీప్ అనుకుంటారు ఎవరైనా, హర్షదీప్కే ఇస్తారనుకుంటారు. కానీ హర్షదీప్ని కూడా పక్కన పెట్టి హర్షిత్ రాణాకి ఇచ్చినా కూడా ఆ పిచ్చిలో కూడా ఏమి లేకపోయినా కూడా పిచ్చి పూర్తిగా బ్యాట్స్మెన్కి అనుకూలంగా ఉన్నా కూడా బౌన్స్ని సంపాదించాడు. అక్కడ ఎక్స్ట్రా బౌన్స్ని సంపాదించాడు. హైట్ వల్ల కొంచెం ఎక్స్ట్రా బౌన్స్ని సంపాదించి మూడు వికెట్లు తీశాడు. సో టెస్టుల్లో ఆరంగేట్రంలో మూడు వికెట్లు, టీ ట్వంటీలో ఆరంగేట్రంలో మూడు వికెట్లు, సో వన్డేల్లో ఇప్పుడు ఆరంగేట్రం చేస్తే ఇక్కడ కూడా మూడు వికెట్లు. సో హర్షిత్ రాణా నెక్స్ట్ మ్యాచ్లో తీయడం కొంచెం కష్టం. మరి మేనేజ్మెంట్ ఏం చేస్తుందో చూడాలి. సడన్గా వచ్చిన అసలు ప్లేస్ ఉంటుందా ఉండదా అనేది విరాట్ కోహ్లీ ఫిట్గా లేకపోవడం వల్ల, అతనికి ఏదో నీ ప్రాబ్లం ఉండడం వల్ల సడన్గా టీంలోకి వచ్చిన శ్రేయస్ అద్భుతంగా ఆడాడు. అతను ఇంతకుముందు కొంచెం షార్ట్ బాల్స్కి అవుట్ అవుతున్నాడు అనుకున్నది, ఆ షార్ట్ బాల్స్నే ఈసారి కొట్టిన విధానమే షార్ట్ బాల్స్నే కొట్టాడు. షార్ట్ బాల్నే బ్యాక్ ఫుట్ తీసుకుని లాంగ్ ఆన్ నుంచి కొట్టిన విధానం ఏదైతే ఉందో, ఆ పుల్ చేసి కొట్టిన విధానం ఏదైతే ఉందో సిక్సర్ సూపర్. అలాగే next outside the off stump bouncer వచ్చినా కూడా దాన్ని కూడా థర్డ్ మ్యాన్ వైపుకి సిక్స్ కొట్టాడు. సో ఖచ్చితంగా వర్కౌట్ చేశాడు. తనకు ఏదైతే ప్రాబ్లమ్స్ ఉన్నాయో వాటి మీద వర్కౌట్ చేసి వాటిని ఎగ్జిక్యూట్ చేశాడు. ముఖ్యంగా దీనికి సమస్య ఇప్పుడు చాలామందికి ప్రాబ్లమ్స్ ఉంటాయి, అది వాళ్ళకి తెలుస్తుంది, దాని మీద వర్కౌట్ కూడా చేస్తుంటారు. కానీ ఎగ్జిక్యూషన్ దగ్గరికి వచ్చేసరికి మళ్ళీ ఫెయిల్ అవుతుంటారు. శ్రేయస్ సరే ఎగ్జిక్యూషన్ సూపర్గా చేశాడు నిన్న, ఇంత ఈజీనా బ్యాటింగ్ అన్నట్లాగా చేశాడు.
ఓ పక్కన యశస్వి జైస్వాల్ ఆడడానికి డెబ్యూటెంట్గా వచ్చాడు. సరే, ఆడడానికి కొంచెం ఇబ్బంది పడుతున్న టైంలో శ్రేయస్ వచ్చి ఇంత ఈజీగా బ్యాటింగ్ చేయొచ్చా, ఈ ఆర్చర్ని కానీ లేదంటే మహమ్మద్ని కానీ ఇంత ఈజీగా బ్యాటింగ్ చేయొచ్చు, వాళ్ళని ఎదుర్కొని ఇంత ఈజీగా షాట్లు కొట్టచ్చా అని అలాగా చేశాడు బ్యాటింగ్. సో మరి ఇప్పుడు విరాట్ కోహ్లీ రేపు ఫిట్ అయ్యి విరాట్ కోహ్లీ టీంలోకి వస్తే ఏంటి పరిస్థితి? ఫిఫ్టీ కొట్టేశాడు ఆల్రెడీ శ్రేయస్. మామూలుగా ఫామ్లో ఉన్నాడనే లోకల్ మ్యాచ్లు ఆడమన్నారు, లోకల్లో మ్యాచ్లన్నీ ఆడారు. ఆ శ్రేయస్ మంచి రికార్డు సాధించాడు, రికార్డులు సాధించి బ్రహ్మాండంగా ఆడి మళ్ళీ టీంలోకి రీఎంట్రీ ఇచ్చాడు. రావడం రావడమే ఫిఫ్టీ రన్స్ బ్రహ్మాండంగా ఫ్రీ ఫ్లోయింగ్ బ్యాటింగ్తో చేశాడు. మరి విరాట్ కోహ్లీ రేపు ఫిట్ అయ్యి వస్తే మళ్ళీ ఏం చేస్తారు శ్రేయస్ అయ్యర్ని? ఇది కూడా ఆలోచించాల్సిన విషయం. టీమ్ మేనేజ్మెంట్కి ఏం చేయాలని అర్థం కాని పరిస్థితి. ఇందాక మనం చెప్పాం, పొర ఎవరికైనా సరే చిన్న చిన్న వీక్నెస్లు ఉంటాయి, వాటి మీద వర్కౌట్ చేస్తారు, కానీ వాటిని ఎగ్జిక్యూట్ చేయడంలో ఫెయిల్ అవుతారు అనేది. ఇప్పుడు విరాట్ కోహ్లీ విషయంలో ఎగ్జిక్యూషన్లో ఫెయిల్ అవుతున్నాడు. వెళ్ళాడు అక్కడ లోకల్గా రంజీ ట్రోఫీ మ్యాచ్లు ఆడమన్నారు, అక్కడ ఆడాడు ఢిల్లీ తరఫున, అక్కడ కూడా ఫెయిల్ అయ్యాడు. ఫెయిల్ అయిన వెంటనే మళ్ళీ వచ్చి నెట్స్లోకి వచ్చి మళ్ళీ ప్రాక్టీస్ చేశాడు. ప్రాక్టీస్ విషయంలో విరాట్ కోహ్లీని తప్పు పట్టాల్సిన అవసరం లేదు. అతనికి రన్స్ కొట్టాలన్న తాపన ఇంకా ఉన్నది అనటంలో ఎవరికి సందేహం లేదు. కానీ తప్పులు చేస్తున్నాడు, తప్పులు తెలుసుకుంటున్నాడు, వాటి మీద వర్కౌట్ చేస్తున్నాడు, కానీ ఎగ్జిక్యూషన్లో ఫెయిల్ అవుతున్నాడు విరాట్ కోహ్లీ. ఇది విరాట్ కోహ్లీతో సమస్య అయిపోతుంది, ఎగ్జిక్యూషన్లో ఫెయిల్ అవడం. మళ్ళీ ఆస్ట్రేలియా సిరీస్ అంతా కూడా ఐదో స్టంపు, ఆరో స్టంపు, ఏడో స్టంపు బాల్స్ అన్నిటికీ అవుట్ అవుతున్నాడు. మరి ఇప్పుడు వన్డేలోకి వచ్చి ఏం చేస్తాడు అనేది చూడాలి. సో విరాట్ కోహ్లీ వచ్చిన తర్వాత శ్రేయస్ పరిస్థితి ఏంటి? తర్వాత ఇప్పుడు రోహిత్ శర్మ విషయం. రోహిత్ శర్మని ఆల్రెడీ టీమ్ మేనేజ్మెంట్ అడిగింది, ఆల్రెడీ బీసీసీఐ అడిగింది, ఏంటి ఛాంపియన్స్ ట్రోఫీ వరకు ఓకే అబ్బాయి, నువ్వే క్యాప్టెన్వి, ఓకే నువ్వు ఉంటావు టీంలో, కానీ దాని తర్వాత ఏంటి పరిస్థితి నువ్వు ఆలోచించుకుని మాకు చెప్పు అని చెప్పారని చెప్పాడు. అయితే Rohit Sharma point of view ఎలా ఉంది, ఇవన్నీ అడుగుతూనే ఉంటారు, మనం ఫెయిల్ అవుతున్నప్పుడు ఇలాంటివన్నీ అడుగుతూనే ఉంటారు, మళ్ళీ ఓ మంచి ఇన్నింగ్స్ ఆడామంటే కనుక ఇవన్నీ పక్కకి పోతాయని అదే కాన్ఫిడెంట్గా ఉన్నాడు. కానీ మళ్ళా ఫెయిల్ అయ్యాడు, మళ్ళీ అదే ప్రాబ్లం, ఆస్ట్రేలియాలో ఉన్న ప్రాబ్లమే మళ్ళీ ఇండియాకి వచ్చిన తర్వాత బొంబాయికి ఆడినప్పుడు మళ్ళీ ఫెయిల్ అయ్యాడు. మళ్ళీ ఇప్పుడు ఇంగ్లాండ్కి అగెనెస్ట్గా ఫస్ట్ టీ ట్వంటీలో కూడా మళ్ళీ ఫెయిల్ అయ్యాడు.
సెకండ్ టీ ట్వంటీ పరిస్థితి ఏంటి, థర్డ్ టీ ట్వంటీ పరిస్థితి, సారీ వన్ డే వన్ డేల గురించి మాట్లాడు. వన్ డే బొంబాయితో ఫెయిల్ అయిన తర్వాత, బొంబాయి మ్యాచ్ రంజీ మ్యాచ్ ఆడిన తర్వాత ఫెయిల్ అయ్యాడు. ఇప్పుడు ఇంగ్లాండ్తో ఫస్ట్ వన్ డేకి వచ్చి ఫస్ట్ వన్ డేలో కూడా ఫెయిల్ అయ్యాడు. మరి సెకండ్ వన్ డే పరిస్థితి ఏంటి, థర్డ్ వన్ డే పరిస్థితి ఏంటి? నిజంగా తనకున్న కాన్ఫిడెంట్ ప్రకారం సెకండ్ వన్ డేలో థర్డ్ వన్ డేలో మినిమం రన్స్ అన్నా కొడితే గౌరవప్రదంగా ఛాంపియన్స్ ట్రోఫీలో క్యాప్టెన్సీ చేయగలుగుతాడు. లేదా అక్కడ కూడా ఎవడు లీడర్ అనేవాడు ఎప్పుడు కూడా ముందుండి నడిపించాలి కదా. ఛాంపియన్స్ ట్రోఫీ అయ్యే లోపన్నా కూడా ఒక లైన్ అందుకుని రోహిత్ శర్మ కనుక బ్యాట్ నుంచి కనీసం రెండు మూడు మంచి ఇన్నింగ్స్ రాకపోతే మాత్రం అతని ఆలోచనలు ఎలా ఉంటాయి, అతని ప్లాన్లు ఎలా ఉంటాయో తెలియదు, కానీ బీసీసీఐ ప్లాన్లు మాత్రం చాలా స్పష్టంగా ఉండే అవకాశం ఉంది. ఛాంపియన్స్ ట్రోఫీ అనేది లాస్ట్ హర్డిల్ అయ్యే అవకాశం ఉంది కెరియర్లో రోహిత్ శర్మకి. దాన్ని సక్సెస్ఫుల్గా దాటుతాడా దాటలేడా? అది దాటితే ఇంకా కొన్నాళ్ళు కంటిన్యూ అవుతాడు. ఆ హర్డిల్ని మాత్రం దాటలేకపోయాడా సక్సెస్ఫుల్గా ఛాంపియన్స్ ట్రోఫీలో కనీసం రెండు మూడు ఇన్నింగ్స్ మంచి ఇన్నింగ్స్ పడలేదు అంటే రోహిత్ శర్మ బ్యాట్ నుంచి ఖచ్చితంగా బీసీసీఐ ఆలోచనలు మార్చుకునే అవకాశం ఉంది రోహిత్ శర్మ విషయంలో. ఎందుకంటే అప్పటికి వేరే ఆల్రెడీ రోహిత్ శర్మ చెప్పేశాడు, వేరే క్యాప్టెన్ ఎన్నుకోండి, క్యాప్టెన్ మీరు రెడీ చేసుకోండి, రెడీ చేసుకునే దాకైతే నేను ఉంటాను అన్నాడు. ఇప్పుడు క్యాప్టెన్ ఎప్పుడైతే రెడీ చేసుకున్నారో ప్లేయర్గా అయితే ఆడించాల్సిన అవసరం లేదు ఇలాంటి ఫామ్లో ఉన్న ప్లేయర్ని. సో ఆ డేంజర్ ఎప్పుడు మెడ మీద కత్తిలాగా రోహిత్ శర్మకి వేలాడుతుంది. ఛాంపియన్స్ ట్రోఫీ అనేది లాస్ట్ ఛాన్స్. విరాట్ కోహ్లీ పరిస్థితి ఎలా ఉంటుంది అనేది చూడాలి. ఇంకా మళ్ళీ ఇలాగే ఉంటే విరాట్ కోహ్లీ కానీ ఇదే మాట చెప్తారు, స్పెషల్ ఏముండదు. మహా అయితే ఇంకో రెండు మూడు ఇంకొక ఛాన్స్ ఏమైనా అవతల ఇంకొక ఇంకో సిరీస్ ఏమైనా అవకాశం ఇస్తారేమో తప్ప అంతకుమించి కంటిన్యూస్గా ఫెయిల్ అయితే అతనికైనా అదే పరిస్థితి అవుతుంది. స్పిన్ విభాగంలోకి వస్తే స్పిన్ విభాగంలో మరి వరుణ్ చక్రవర్తికి ఒక పక్కన వాళ్ళు భయపడుతుంటే వరుణ్ చక్రవర్తిని పెట్టుకోకుండా కుల్దీప్ యాదవ్ని పెట్టుకున్నారు. కుల్దీప్ యాదవ్ని పెట్టుకున్న కుల్దీప్ యాదవ్ పెద్దగా ఆకట్టుకోలేదు. ఏదో ఒక వికెట్ వచ్చిందని మాత్రం కాదు కదా. సరైన లైలో బౌలింగ్ వేయట్లేదు, సరైన లెంగ్త్లో బౌలింగ్ వేయట్లేదు, ఏదో వేసానంటే వేసాను అట్లాగే ఉంది కుల్దీప్ యాదవ్ బౌలింగ్ అయితే. సో నెక్స్ట్ మ్యాచ్కి అసలు కుల్దీప్ యాదవ్ ఉంటాడా లేదంటే వరుణ్ చక్రవర్తిని పెట్టుకుంటాడా, ఇది ఆలోచించాల్సిన విషయం. ఇది కాకుండా ఇద్దరు స్పిన్నర్లు ఒకేలాంటి స్పిన్నర్లు ఉన్నారు, జడేజా అక్షర్ పటేల్ ఇద్దరు ఒకేలాంటి బౌలర్లు.
కాకపోతే అక్షర్ పటేల్ నిన్న ముందు తీసుకొచ్చి బ్యాటింగ్ చేయించగానే అద్భుతంగా బ్యాటింగ్ చేశాడు. ఆ లెఫ్ట్ హ్యాండ్ రైట్ హ్యాండ్ పిచ్చతోటి ముందు తీసుకొచ్చారు. అనుకోకుండా అది సక్సెస్ అయిపోయింది, ఆ ప్రయోగం సక్సెస్ అయింది. అక్షర్ పటేల్ బ్రహ్మాండంగా ఆడేశాడు, హాఫ్ సెంచరీ కొట్టాడు. సో నెక్స్ట్ మ్యాచ్కి place fix. At the same time బ్రహ్మాండంగా బౌలింగ్ చేశాడు Ravi Ravindra Jadeja. Wicket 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 ఏ మాత్రం అవకాశం ఇవ్వకుండా ఇంగ్లాండ్ ప్లేయర్స్కి, బజ్బాల్ ఆడుతా ఉన్న వాళ్ళకి ఏ మాత్రం అవకాశం ఇవ్వకుండా వికెట్ వికెట్ వేసి మూడు వికెట్లు తీసి అద్భుతంగా బౌలింగ్ చేశాడు. పెద్దగా టర్నింగ్ ఏమి ఉండదు రవీంద్ర జడేజా బౌలింగ్లో, పెద్ద టర్నింగ్ ఏమి ఉండదు, కానీ ఆ వికెట్ వికెట్ వేయడంలోనే ఉంది టెక్నిక్ అంతా. అలాగే మూడు వికెట్లు సాధించాడు. సో బ్యాటింగ్లో కూడా బాగానే ఆడుతున్నాడు. ఆస్ట్రేలియాలో చూసాం, ఇప్పుడు నిన్న వన్డేలో కూడా చూసాం కాబట్టి బ్యాటింగ్లో ఏమాత్రం ప్రాబ్లం లేదు. సో మళ్ళీ వీళ్ళిద్దరు కంటిన్యూ అవ్వాలి అది. కానీ అందుకనే ఇక్కడ వరుణ్ చక్రవర్తి రావాలంటే ఖచ్చితంగా కుల్దీప్ యాదవ్ ప్లేస్లోనే రావడానికి అవకాశం ఉంది. కుల్దీప్ యాదవ్ పెద్దగా ఆకట్టుకోలేదు కాబట్టి కుల్దీప్ యాదవ్ని నిర్మోహమాటంగా తీసి పక్కన పెట్టి ఖచ్చితంగా మిగతా రెండు మ్యాచ్ల్లో వరుణ్ చక్రవర్తిని ఆడిచ్చే అవకాశం ఉండొచ్చు, ఉంటే మంచిది. మరి టీం మేనేజ్మెంట్ ఎలా ఆలోచిస్తానో చూద్దాం. సో ఇది మన ప్లేయర్లందరి పరిస్థితి. లక్కీగా వైస్ క్యాప్టెన్గా అవ్వంగానే ఆ బాధ్యత తీసుకుని శుభ్మన్ గిల్ బ్రహ్మాండమైన బ్యాటింగ్ చేశాడు నిన్న. ఇదే విధంగా కంటిన్యూ చేస్తే కనుక రోహిత్ శర్మకి టాటా బై బై చెప్పడానికి ఎక్కువ టైం పడదేమో. ఎందుకంటే క్యాప్టెన్ కోసం కదా వెతుకుతున్నారు. ఆ క్యాప్టెన్గా ఇతను ఫామ్లోకి వస్తే కనుక, శుభ్మన్ గిల్ కనుక ఫామ్లోకి వచ్చేస్తే ఈ వైస్ క్యాప్టెన్ కాస్త క్యాప్టెన్ అయిపోతాడు. క్యాప్టెన్గా ఉన్న రోహిత్ శర్మ టీం బయటికి వెళ్ళిపోతాడు. ఇదే భవిష్యత్తు. రోహిత్ శర్మ రెండు మూడు మంచి ఇన్నింగ్స్లు ఇమీడియట్గా పడకపోతే మాత్రం ఇదే భవిష్యత్తు. సో వైస్ క్యాప్టెన్సీ తీసుకుని శుభ్మన్ గిల్ ఆ బాధ్యతని సక్రమంగా నిర్వహించడం కాకుండా ఆ బాధ్యత వచ్చిన తర్వాత ఇంకా బాగా బ్యాటింగ్ కూడా చేశాడు, అద్భుతంగా బ్యాటింగ్ చేశాడు. ఇది కనుక ఇంకా కంటిన్యూ అయితే కనుక ఇంకా ఇండియా టీము మంచిదే. యశస్వి జైస్వాల్ డెబ్యూ చేశాడు కానీ కాన్ఫిడెంట్గా ఆడలే. ఎందుకనో మరి కాన్ఫిడెంట్గా ఆడలేదు. పదిహేను రన్స్ కొట్టడం వేరే కానీ కాన్ఫిడెంట్ షాట్లు పడలేదు. సో కాన్ఫిడెంట్గా ఆడడం అనేది చాలా ఇంపార్టెంట్. కానీ విరాట్ కోహ్లీ వస్తే కనుక యశస్వి జైస్వాల్ని పక్కన పెడతారు ఖచ్చితంగా. విరాట్ కోహ్లీ వచ్చేస్తాడు, మిగతా టీం అంతా కూడా సేమ్ అలా నడుస్తుంది. సో చూద్దాం ఏం జరుగుతుందో. రేపు సెకండ్ వన్డేకి ఏమేమి మార్పులు చేస్తారో, ఇంకా మనం అనుకోని మార్పులు ఇంకేమన్నా కొత్త మార్పులు ఏమైనా చేస్తారా, లేదంటే లేదంటే ఇలాగే వెళ్తారా, ఏం చేస్తారా అనేది చూద్దాం. రిషబ్ పంత్ పరిస్థితి ఏంటి, వరుణ్ చక్రవర్తి పరిస్థితి ఏంటి, అర్షదీప్ సింగ్ పరిస్థితి ఏంటి, ఈ ముగ్గురు నెక్స్ట్ మ్యాచ్లో ఎవరు ఆడతారు, ఎవరు ఆడరు, యశస్వి జైస్వాల్ ఉంటాడా ఉండడా మ్యాచ్లో, చూద్దాం ఏం జరుగుతుందో. ఇది ఈరోజు ఈ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చేటైతే లైక్ చేయండి. అట్ the same time మీ అభిప్రాయాలు కామెంట్ రూపంలో తెలియజేయండి. మన ఛానల్స్ వేదాంత ఛానల్, పొల్ క్రికెట్ వేదాంత ఛానల్ రెండింటిని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. At the same time bell icon నొక్కండి. Thank you very much.